Young tiger N T R Hrithik Roshan కలిసి నటిస్తున్న వార్ టూ మూవీకి సంబంధించి హైప్ ఏమో హై లెవెల్ ఉందని అనుకుంటున్నాం, బట్ కానీ లో లెవెల్ వచ్చేసింది. కేవలం నాగవంశీ చేస్తున్న ప్రమోషన్స్ వల్ల ఈ సినిమాకి హైప్ వస్తుంది అనుకుంటున్నాడు, కానీ అక్కడ హైప్ రావట్లేదు, చాలా ట్రోల్స్ అవుతున్నాడు. రీసెంట్ టైంలో బార్బెల్ పిక్చర్స్ పైన చేసిన కొన్ని కాంట్రవర్సీస్ ఇప్పుడు నాగవంశీ గారు తన గుంత తనే దోయినట్టు అనిపించేసింది. ఎందుకంటే నార్మల్గా సినిమా బాగుంటే బాగుందని చెప్తాడు, బాగాలేదంటే బాగాలేదని చెప్తాడు, అంత మాత్రాన ఒరిగేదేం లేదు. సో అక్కడికి వెళ్ళి ఆయన మీటింగ్ పెట్టి మరి చెప్పించి అలా చేయడం, మళ్ళీ దాని గురించి ఇక్కడ వచ్చి ఇంటర్వ్యూలు చెప్పడం చాలా వరకు కరెక్ట్ కాదు. సో ఎనీవే దీని గురించి బార్బెల్ పిక్చర్స్ అయితే పెట్టేశారు భయ్యా ఒక వీడియో. ఆ వీడియో పెట్టినాక ఫుల్ సెన్సేషన్ అయిపోయింది. Present war two movie tickets దాదాపుగా అక్కడికి ఇక్కడికి దాదాపు వచ్చి టూ రేట్స్ ఎక్కువ వచ్చేసాయి. అంటే హిందీలో ఒక టికెట్కి మామూలు రేట్ ఉంటుంది, కానీ తెలుగులో మాత్రం ఆ టికెట్ డబుల్ రేట్ పెట్టి పెట్టారంటే సో చూసుకోండి మరి తెలుగు ఆడియన్స్ ఎంతమంది ఇలా ఆలోచిస్తున్నారో. సో మొత్తంగా అయితే ఈ విధంగా చూస్తుంటే వార్ టూ మూవీకి మాత్రం ఖచ్చితంగా ఈ కలెక్షన్స్ డబల్ వస్తాయి. సో సినిమా హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో పక్కన పెట్టేస్తే సినిమా మీద హైప్ మాత్రం ఏం మాత్రం రాలేదు. రీసెంట్గా వచ్చిన సాంగ్ కూడా పెద్ద డైలాగ్స్ పెద్దగా లేవు, అక్కడ చూసిన డ్యాన్స్ అంతంత మాత్రం అనిపించింది. సో ఎనీవే హృతిక్ రోషన్స్ ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గారి కోసం సినిమా అయితే వెళ్ళవచ్చు మొత్తానికి అయితే. కానీ డబల్ ప్రైస్ పెట్టడం చాలా వరకు కరెక్ట్ కాదు. ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్స్ ఏమిటంటే ప్రజెంట్ వార్ టూ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారా, కూలీ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారా? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ మీరు ఏ సినిమాకు రిఫర్ చేస్తారో బాక్స్ ఆఫీస్ కాల్ చేయండి.